ఏ? అందరికీ నమస్కారం. ఈ రోజున మన నర్సాపురం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మన కేబీఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో మన కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నారు కులగణన కోసం. ఆయన్ని ఎంతో మంది ఎంపీలు ఏంటి, మినిస్టర్లు ఏంటి, బీజేపీ పార్టీ వాళ్ళు, బయట వాళ్ళు కూడా అందరూ హేళన చేశారు. కులగణన ఏంటి, ఎలా జరుగుద్ది ఏంటి అని చెప్పి. మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది. అధికారంలో వచ్చిన వెంటనే కులగణన చేసి చూపించిన ఏకైక రాష్ట్రం మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మొన్న నిన్న మొన్న డైరెక్ట్ పార్లమెంట్ నుంచి అనౌన్స్ చేశారు, కం మొత్తం దేశవ్యాప్తంగా కూడా కులగణన చేస్తామని చెప్పి. ఈ కులగణన దానికి మెయిన్ కష్టపడ్డ కష్టం భారతదేశంలో ఏకైక వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రోజున అధికారం వచ్చే దిశగా ఆయన ఎంతో పోరాడి ఎన్నో అవమానాలు పొంది ఆయన ఈ రోజున కులగణన తీసుకురావడానికి ఆయన ప్రాణత్యాగం చేసినంత కృషి చేశారు. ఆయనకి ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మన ప్రజలందరి తరఫున కూడా రాహుల్ గాంధీ గారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే అలాగే మన మోడీ గారు ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. లాస్ట్ టైం గత పది సంవత్సరాలుగా ఆ మట్టి చెంబు నీళ్ళు తీసుకొచ్చి అదే పద్ధతిలో మళ్ళీ ఈ రోజు వచ్చారు. దానికి మొన్న మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మా షర్మిలారెడ్డి గారు, అసలు మా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మా పిసిసి అధ్యక్షురాలు మా షర్మిలారెడ్డి గారు ఏం చేస్తారంటే ఒక కమిటీ వేశారు. అమరావతి కమిటీ అని చేసి కమిటీ వేసి ఒకసారి చూద్దామని స్టార్ట్ చేస్తే ఆవిడ హౌస్ అరెస్ట్ చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తారు. అలాగే బీజేపీ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మా మహిళ మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డిపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఆ దాడి చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో చేయి పెట్టి ఇలాంటి దాడులు కూడా ఎప్పుడు జరగకుండా చేయాలని చెప్పి మేము అలాగే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీరు మీ మీ టీడీపీ ఆఫీస్ని గతంలో కొంతమంది దాడి చేశారు, వాళ్ళ మీద అత్యాచారం కేసు పెట్టి ఇప్పుడు చేశారు. అదే విధంగా కూడా మీరు అందరికి ఒకే న్యాయంగా విధంగా కూడా మా షర్మిలారెడ్డి గారి మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపాలని చెప్పి, ఇలాంటి దాడులు మరి ఎన్నో ఎప్పుడు కూడా జరగకుండా ఉండాలని చెప్పి కూటమి ప్రభుత్వం చూడాలని చెప్పి, అధికారంలో ఉన్న ప్రభుత్వం చూడాలని చెప్పి మేము ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మా భీమవరం నియోజకవర్గంలో అంటే మా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మా కేబీఆర్ నాయుడు గారు ఈ రోజు భీమవరం ఈ ప్రెస్ మీట్స్ స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి ప్రజల్లోకి వెళ్దామని చెప్పి ఆయనకి మా భీమవరం నియోజకవర్గ ప్రజలు, మా కార్యకర్తలు అందరి తరపున కూడా ఆయన కృతజ్ఞత అభినందనలు చేస్తూ, అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చిన మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అండ్ కోఆర్డినేటర్లు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ, కేబీఆర్ నాయుడు గారి నాయకత్వం, జై కాంగ్రెస్!